నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే గోరుచిక్కుడుకాయ తాలింపు చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీగా చేస్తున్నాను. ఫస్ట్ గోరుచిక్కుళ్ళని అలాగా తుంచుకోవాలండి. తుంచుకునేసి శుభ్రంగా కడిగేసుకునేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. చిక్కుడుకాయలకి సరిపడా కారము ఇప్పుడు మనం పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇంకా కారం వేయకుండా పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవాలి. కచ్చా పచ్చాగా మిక్సీకి వేసేసుకోవాలండి. అక్కడ చూపిస్తున్నట్టుగా అలాగా వేసేసుకోవాలండి. లేదంటే మనము రోలు ఉంటే దంచుకొనైనా దంచుకోవచ్చు, దంచుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి ఒక 4-5 స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనము ముక్కలుగా వేసేసుకొని ఫ్రై చేసుకుంటాము, లేదంటే బజ్జీలాగా కూడా చేసుకుంటారు. కానీ ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా, రొట్టెలోకైనా, చపాతీలోకైనా. కరివేపాకు కూడా వేసుకునేసి కొంచెము కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి ఇలాగే చేసుకునేసి. అలా వేగిన తర్వాత ఇంకా కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనము ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం కదండి గోరుచిక్కుడు, అవి వేసేసేయాలి. కచ్చా పచ్చాగా వేసేసుకోవాలండి, మరి మెత్తగా వేసుకోకూడదు. మనం ఇందులో కారం వేయకూడదండి. పసుపు వేసేసుకునేసి బాగా కలిపేసేసేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకునేసి కలిపేసుకోవాలి. బాగా వేగనిచ్చాలి. మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అది ఏగుతుంది కదా, మంచి ఫ్లేవర్ అండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత మంచి మంచి వాసన వస్తా చాలా చాలా బాగుంటుందండి. బాగా వేగిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. కొంచెం అన్నం వేసుకునేసి అయిగోండి నేను తింటున్నాను. అసలు ఒక్కసారి మీరు కూడా తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.